హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో వస్తుంది. గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు అయితే టోటల్ ఇరవై ఆరు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ఇరవై ఆరు పిల్లలు మనకి ఫామ్లో పెంచిన ఈ మనకి ఫామ్లో పెంచిన పిల్లలు. వీటి ఏజ్ అనేది అన్న చెప్పలేదు, నాకు తెలిసి యావరేజ్ మీద సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ అనేది కూడా మన బ్రదర్ చెప్పలేదు ఇక్కడ. నాకు తెలిసి ఇరవై ఐదు ముప్పై కిలోలు అనేది లైవ్ వెయిట్ అదే ఉండొచ్చు. ఎందుకంటే పెద్ద పిల్లలు మనకి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ వచ్చి మన బ్రదరు ఇరవై ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నాడు అని చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కడప డిస్టిక్ దువ్వూరు మండలం నేలటూ నేలటూరు విలేజ్ ఏదో చెప్పున్నారు. అది కడప డిస్టిక్ దువ్వూరు మండలం నేలటూరు విలేజ్లో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో అన్న నెంబర్ పెడతాను, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఆ ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ఎందుకంటే మనకు వీడియోలో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూస్తూ ఉంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం అలా అంటే చేయొద్దు. ఏదైనా సరే జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఏవైనా వీడియోలో ఉన్నట్టు లైవ్లో మనకు కనిపించవు కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇలా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయడానికి మీరు డబ్బులు ఎంత తీసుకుంటున్నారు వెంకీ అన్న అని చాలామంది అడుగుతున్నారు. అన్న ఇలా అప్లోడ్ చేయడానికి నేను ఒక్క రూపాయి అనేది నేను చార్జ్ చేయను కాబట్టి మీ వీడియోస్ పెట్టండి, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.